శంకర భగవత్పాదులు కూడా ఈ ప్రేమ పరమాత్మ ఒక్కటే అని సపోర్ట్ చేస్తూ ఆయన రచించినటువంటి ప్రముఖమైన గ్రంథం వివేక చూడామణిలో 108వ శ్లోకం ఈ విధంగా చెప్తూ ఉన్నది. దీన్ని చూడండి. ఆత్మార్థత్వేన హి ప్రేయాన్ విషయః నసత్వః ప్రియః సత్వః ఏవ హి సర్వేషాం ఆత్మా ప్రియతమయతః. ఇది శ్లోకం. ఏం అర్థం కాలేదు కదా? అంటే దాని భావం ఏంటంటే, ఓ మనుజులారా, ఆత్మ అన్నిటికన్నను ప్రియాతి ప్రియమైనటువంటిది అని చెప్పబడుచున్నది. సమస్తమైనటువంటి దానికి సమస్తము ప్రియంగా దోచుటకు కారణం ప్రియం. మీకు ఒక చిన్న ఉదాహరణ ఇంతకుముందు అనుకున్నాం. మనకి ఇష్టమైనటువంటి వ్యక్తి ప్రాణం వదిలేస్తే దాన్ని ఉంచుకోలేకపోతున్నాం. కారణం అక్కడ పరమాత్మతత్వమైనటువంటి ప్రేమ, పరమాత్మతత్వమైనటువంటి ఆ తేజస్సు ఆయనలో వికసించకపోవడమే, కనిపించకపోవడమే. ఉదాహరణకు తేనెను చాలా ఇష్టంగా తాగుతాం మనం కదా. తేనె ఇష్టమా? తేనెలో ఉన్నటువంటి మధురం ఇష్టమా? ఆ తేనె చేదుగా మారితే తేనె ఇష్టపడతారా? మరి ఏమి? ఆ మధురం పరమాత్మ. పువ్వును చాలా ఇష్టపడతాం. పువ్వు ఇష్టమా? ఆ పువ్వులో ఉన్నటువంటి రసం, అందం ఇష్టమా? అందం ఇష్టం. అది ప్రేమతత్వం. కాబట్టి ప్రతి వస్తువులో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని ఇష్టపడుతున్నాం. కానీ మన బాహ్యానికి ఎలా అనిపిస్తున్నదండి? ఆ బాహ్యమైనటువంటి వస్తువు ప్రియంగా కనిపిస్తున్నట్లున్నదే కానీ నిజంగా చూస్తే దాని లోపలున్నటువంటి ఆ భగవత్ తత్వాన్ని ప్రేమిస్తూ ఉన్నాం మనము, అంతేగాని దాన్ని కాదు. ఒక మధురమైన ఫలాన్ని ఇష్టపడుతున్నాం. పండుని ఇష్టపడుతున్నావా? పండులో ఉన్నటువంటి ఆ యొక్క తీయటి తనాన్ని ఇష్టపడుతున్నావా? తీయటి తనం. అందుకని ఆ శరీరము కూడా చాలా వయసులో ఉన్నప్పుడు ఉన్నటువంటి జవసత్వాలు బాగా ఉన్నప్పుడు బాగా ఇష్టపడతారు. కారణం ఆడ వికసితమవుతూ ఉన్నది పరమాత్మతత్వం. ముసలి వాళ్ళైతే అదే ఆ ఉన్నటువంటి జవసత్వాల రూపంలో ఉడిగిపోతూ ఉన్నాడు. అందుకని అయిష్టత వస్తూ ఉంది.
అర్థమవుతుందన్న? కాబట్టి ఎటు తిరిగినా ఎటు చూసినా ఆ మనిషి లోపల ఉన్నటువంటి, ఆ వస్తువు లోపల ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని ఇష్టపడుతున్నామే కానీ బాహ్య ప్రపంచంలో అలా బయట వస్తువును మనం ఇష్టపడినట్టుగా ఉన్నాం. దానికి ఒక చిన్న విషయం చెప్పున్నాడు శంకరాచార్యులు వివేక చూడామణిలోనే. ఒక వ్యక్తి చాలా దూరం చాలా పనులు చేసి డబ్బును సంపాదించి ప్రోగు చేసుకుంటున్నాడు. ఇప్పుడు అతనికి ప్రీతి దేని మీదండి? డబ్బు మీద. సరే, బాగా చెప్పచ్చు, అవునా కదా? ఆయన ప్రీతి దేని మీద? డబ్బు మీద. ఇప్పుడు ఆయన కుమారుడు ఏదో తప్పు చేశాడని అతన్ని చెరసాలలో పెట్టారు. నువ్వు దాచుకున్నటువంటి సొమ్ము 10 లక్షల రూపాయలు కడితే నీ కొడుకును ఈ జైలు నుంచి విడుదల చేస్తామన్నారు. ఇప్పుడు కొడుకును విడిపించుకోవడానికి తను ఏమేమో చేసి కూడబెట్టిన ధనాన్ని ఇస్తాడా ఇవ్వడా? ఇప్పుడు ఎవరు ప్రీతి? కొడుకు ప్రీతి. ఇప్పుడు డబ్బు ప్రీతి ఏమైంది? డబ్బు ప్రీతి కొడుకు ప్రీతితో పోల్చినప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు ఏనన్నా కొడుకు మీద ప్రీతి ఉన్నటువంటి ఆ వ్యక్తి నిన్ను చంపేస్తాము, నిన్ను చంపేస్తాం కాబట్టి నువ్వే ప్రాణంతో చచ్చిపోతావా, లేదా కన్నో కాలో ఒక్కటేదైనా తీసేయమంటావా అని అడిగినప్పుడు దేనికి ఒప్పుకుంటాడు? సారీ, నీ కొడుకు జైల్లో పెట్టున్నాం కదా, కాబట్టి నీ కన్నో కాలో లేదా నీ ప్రాణం తీసేస్తాం, నీ కొడుకును జైల్లోనే పెట్టి అట్లే ఉండమంటావా, నీ కన్నో కాలో తీసేయమంటావా అని అంటే అప్పుడు దేన్ని ఒప్పుకుంటాడు? ఒప్పుకుంటాడా? నా కొడుకును అట్లే ఉన్నీలే పర్వాలేదు, నా కొడుకు ఉన్నా పర్వాలేదు, నీ కొడుకుని 20 ఏళ్ళు జైల్లో పెడతాము అది ఒప్పుకుంటావా, నీకు ఏదన్నా కన్నో కాలో తీసేయమంటావంటే నా కొడుకే ఉన్నీళ్ళండి మళ్ళీ ఎప్పుడు వస్తాడు నేను. ఇప్పుడు కొడుకు మీద ఉన్నటువంటి ప్రీతి తనతో పోల్చుకున్నప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు ఇతనిని నీ ప్రాణం ఒకేసారి తీసేయమంటావా, ఏనన్నా నీ ఒక అవయవం ఏదైనా తీసేయమంటావా అని అంటే ఒక అవయవం తీసేయండి నా ప్రాణం తీయద్దన్నాడు. తన శరీరం మీద ఉన్నటువంటి ప్రేమ చూడండి, ప్రాణం మీదకి వెళ్ళింది ప్రీతి. ఏనన్నా కాబట్టి ఈ ప్రాణం మీదకి వెళ్ళినటువంటి ప్రీతి అలాంటిది. ఓకే.
ఈ ప్రాణం మీద కూడా అంత ప్రీతి ఉందంటే కారణం, ఈ ప్రాణం, మనసు, దేహం ఉండాలంటే ఇతనిలో ఏమి ఉండాలి, ఏది నడిపిస్తూ ఉంది, ఆధారం ఏమింది, అధిష్టానం ఏది? ఆత్మ. ఆత్మ ఉంది కాబట్టే ప్రాణం, మనస్సు ఇవి ఉన్నాయి. ఇవన్నీ లేకపోతే లేదు. కాబట్టి ఆ డబ్బు మీద ప్రేమ, కొడుకు మీద ప్రేమ, అవయవ ఇంద్రియాల మీద ప్రేమ, ప్రాణం మీద ప్రేమ, ఇవన్నీ కూడా ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి ఏనా తక్కువ చేసి వాటిని వదిలేస్తున్నాడు, పనే ఎక్కువగా తీసుకొస్తున్నాడు. అంటే ఎందుకు వస్తున్నది తెలుసా? ఇవన్నింటికి ఆధారం ఏదంటే ఆత్మ. కాబట్టి ఈ దేని మీద ప్రీతి చేత వీటినన్నింటినీ ఒక్కొక్కటి వదులుకుంటూ వస్తున్నాడు మానవుడంటే తన లోపల ఉన్నటువంటి ఆత్మ కోసం. అర్థమైందా? తన లోపల ఉన్నటువంటి ఆత్మ ప్రీతి కొరకే తను వదులుకుంటున్నాడు. కానీ అది కనబడదు మనకు, అవి కనబడవు. కానీ బాహ్యంగా కనిపిస్తున్నది డబ్బు మీద ప్రీతి, కొడుకు మీద ప్రీతి, అవయవాల మీద ప్రీతి, శరీరం మీద ప్రీతి అనిపిస్తుందే కానీ ఈ ప్రీతులన్నింటికి ఆధారము లోపల ఉన్నటువంటి ఆత్మ ప్రీతి, ఇది ఆధారం. కాబట్టి ఆ విధంగా ప్రీతి పరమాత్మ యందే గాని ఇక అన్యమైనటువంటి విషయాల మీద కాదు. అర్థమవుతుందండి? అది ప్రీతి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంది. ఎందుకు తిరుగుతూ ఉంది? గురుత్వాకర్షణ శక్తి అంటే ఆకర్షించాలనే కానీ తిరగడం ఏంది? సూర్యుడి మీద ప్రీతి, సూర్యుడి మీద ప్రీతి. అర్థమైందండి? మనము ఈ భూమి మీద తిరుగుతూ ఉన్నాం. మనం తిరుగుతున్నామంటే ఆ భూమి మీద ప్రీతి. తిరుగుతా ఉన్నాం, ఆ భూమి, ఈ భూమి, ఇక్కడ అది ఇది సంపాదిస్తున్నాం కదా. ఇప్పుడు అక్కడ 10 ఎకరాలు సంపాదించాలి, ఇక్కడ 10 ఎకరాలు సంపాదించాలి, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. మీరు తిరిగి భూమిని ఇవి అన్నింటినీ ఆస్తులు కూడబెడుతున్నారు కదా. వీటన్నిటిని కూడబెట్టడానికి మనకేమిటి ప్రీతి? భూమి ప్రీతి. ఈ భూమికి నీ మీద ప్రీతి లేదు, దానికి ఎవరి మీద ప్రీతి? సూర్యుడి మీద ప్రీతి. ఈ సూర్యుడికి దేని మీద ప్రీతి? ఆయనకు ఆజ్ఞ ఇచ్చినటువంటి ఆయన మీద ప్రీతి. అర్థమైంది? ఈ అన్ని ప్రీతులకి ఆధారం పరమాత్మ మీద ప్రీతి. అర్థమైందా? ఈ ఆత్మ ప్రీతి, పరమాత్మ మీద ఉన్నటువంటి ప్రేమ ప్రీతి కనబడనది. బాహ్య వస్తువుల యొక్క కూడిక కనబడుతున్నది. మనకు బాహ్య వస్తువుల మీద ప్రీతి ఉన్నట్టుగా కనిపిస్తున్నదే కానీ వాస్తవానికి అది కాదు. కాబట్టి ప్రేమ అనగా, ప్రీతి అనగా ఇంత ఎలాబరేట్గా చెప్పాను, ఇంత దూరం పోయింది వ్యవహారం.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి వీటిలో, మనం ఈ సమయం కోసం నేను మిమ్మల్ని కొంచెం కట్ చేసి చెప్తున్నాను. కాబట్టి ప్రేమ, ప్రీతి అనగా భగవంతుడే, అది వేరేది కాదు అనేది మనం సుస్పష్టంగా అర్థం చేసుకుంటే మనమంతా ప్రేమమయులుగా మారడానికే ప్రయత్నించాలి. ప్రేమమయుడు కాకుండా పరమాత్మ అర్థము కాడు. వేమనకు పరమాత్మ తత్వం అర్థం అవడానికి కారణం తెలుసా మీకు? మీరు గ్రహించారా? ఒకానొక సమయంలో శివాలయములో, వారిదే శివాలయం, అమ్మవారుకు పట్టు వస్త్రాలు ధరించి పూజ చేస్తున్నారు. ఆ వర్షాకాలములో ఒక స్త్రీ, ముదుసలి అయినటువంటి స్త్రీ, గుడ్డలు, ఆమెకు బట్టలు సరిగా లేవు, కట్టుకోవడానికి చీరలు సరిగా లేవు. ఆ పాత చిరిగిపోయినటువంటి చీరతో చలిలో తడిసిపోయి వణుకుతూ ఉన్నది. ఇది గ్రహించినటువంటి వేమన లోపల అమ్మవారికి కట్టినటువంటి చీర తీసుకొచ్చి ఆమె కప్పేశాడు. దీన్ని ఏమంటారు? ఇది భక్తి అందామా? దీన్ని ప్రేమ అందామా? పెడద్రం అందామా? ఇది చూసే వాళ్ళ దృష్టిలో ఏంగా కనిపిస్తా ఉంది? పెడద్రమైన వాడు, ఈయన విప్లవకారుడు లాంటి వాడు, తిరుగుబాటుదారుడు, అవునా లేదా? పెడద్రోవలు నడిచేవాడు. కానీ వేమన దృష్టిలో అదేమైంది? ప్రేమ. ఆయన విధానంలో అందరం అమ్మ బిడ్డలమే, అందరిని పాలించేది అమ్మే. ఆమె బిడ్డైనటువంటి ఒక ఆవిడ ఆడ దుప్పటి లేకుండా గజగజ వణికిపోతూ మరణించే స్థితికి వెళుతూ ఉంటే, లోపల ఒక్కలో కూర్చున్నటువంటి గర్భగుడిలో ఒక్క, అక్కడ ఫ్యాన్లు లేవు, అక్కడ ఆమె ఒక్కో అని అంటుంటే పాపం చెమట్లు పడుతుంటే అమ్మ ఆమెకు చీర కట్టుండారు. ఇది కదా మూర్ఖత్వం. చీర ఉండాల్సింది ఎవరికి ఇక్కడ? ఆవిడకు. చీర అవసరం లేనిది ఎవరికి? అమ్మవారికి. అది వేమన దృష్టిలో. కానీ అక్కడ ఉన్న పూజారి దృష్టిలో అదేమైంది? చాలా ఉపద్రవం కలిగించాడు. అసలు గుడి మూసేశారు తెలుసా మీకు? గుడి మూసేసి మళ్ళీ కొన్ని లక్షల రూపాయలు కుంభాభిషేకం జరిగేంత వరకు దాన్ని అపచారం అని మూసేశారు. ఇది జ్ఞానుల దృష్టి వేరుగుంటుంది, ప్రపంచము దృష్టి వేరులో ఉంటుంది. అర్థమైంది నాయన? ఇది అర్థం కాందే కానీ ఆత్మజ్ఞానం పూర్తిగా అర్థమయ్యే ప్రసక్తే లేదు. ఇవేవో పూజలతో, కొన్ని మంత్రాలతో, యజ్ఞయాగాలతో పరమాత్మ తత్వం అర్థమయ్యేది కాదు. చాలా మీరు కూడా చాలా విప్లవకారమైనటువంటి భావాలతో మనం ఆలోచిస్తే తప్ప ఇది అర్థం కాదు. అది ప్రేమతత్వం అని శంకర భగవత్పాదులు చెప్పినటువంటి విషయాన్ని మనం.